Hi all, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మమ్మల కాలం నాటి ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. అదే ragi topa అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ragi తోపని రెగ్యులర్గా తినడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. రక్తహీనతకి, ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి, అలానే డెలివరీ అయిన లేడీస్కి చాలా మంచిది అండి. తీసుకోవడం వల్ల నడుము నొప్పి అన్నీ తగ్గుతాయి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు దాకా ragi పిండిని తీసుకున్నానండి. ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు ragi పిండికి ఒక కప్పు బెల్లాన్ని అండి తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ అవనివ్వాలి అండి. బెల్లం బాగా కరగనివ్వాలి. అలా కరిగిన బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకుంటే పైన ఇసుక ఏమైనా ఉంటే పైన ఉండిపోతుంది కదా. అలా స్ట్రెయిన్ చేసుకున్న ఆ బెల్లం వాటర్ కొంచెం మరిగాక అందులో కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న ragi పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలండి. స్లోగా యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి అండి. స్లోగా కలుపుతూ ఉంటే అది కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. ఇలా కొంచెం చిక్కబడిన ఈ మిశ్రమంలో ఇప్పుడు కొంచెం నువ్వుల నూనె యాడ్ చేసుకున్నానండి. గానుగాడించిన నువ్వుల నూనె. కావాలి అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకప్పుడు అయితే ఈ నువ్వుల నూనె యాడ్ చేసుకునే వాళ్ళండి. ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి, అలానే డెలివరీ అయిన లేడీస్కి నడుము నొప్పికి బాగా పనిచేస్తుందండి. ఒకప్పుడు ఇలాంటి food తీసుకోవడం వల్లనేమో అమ్మమ్మ వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారు కదా. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకోసారి కలుపుకొని ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి అండి. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు. ఇలా నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని వేడివేడిగా నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ తిన్నాము అంటే చాలా బాగుంటుందండి. మంచి హెల్తీ రెసిపీ, పిల్లలకు కూడా చాలా మంచిది. Thanks for watching. Please like, share and subscribe my channel.